Compass సరిపడని స్థలం తీసుకోరాదా? కంపాస్తో కూడుకున్నటువంటి స్థలం, Compass దిక్సూచి కరెక్ట్గా 0 degrees north 90 degrees తూర్పు చూపిస్తున్న స్థలం తీసుకోవడం చాలా విశేషం ఎప్పుడు కూడా. కానీ రోడ్లు ఒక పద్ధతిగాను గృహాలు ఒక పద్ధతిగా నిర్మాణం చేయడాన్ని వాస్తుశాస్త్రం అంగీకరించాల. ఆర్జవేన విహీనస్య కర్తరీకృతమేవచ అనే శ్లోకానికి వ్యాఖ్యానం చేస్తూ ఏకశ్యామే విధ్యాం పంక్తి శోభార్హం అని చెప్పేసి విశ్వకర్మలోనూ మైవాస్తులోనూ ఉంది. అది నేను రాసినటువంటి, నేను 30 ఏళ్ల క్రితం వాస్తు దాని పుస్తకం రాశాను, సుమారుగా 25 ఏళ్ల క్రితం. ఆ గ్రంథంలో కూడా ఆ వ్యాఖ్యానం మొత్తం ఉటంకించాను. వాళ్ళు ఈ మహర్షి ప్రోక్తమైనటువంటి గ్రంథంలో దిక్సూచికి ఎంత ప్రాధాన్యం ఇచ్చారో అంత ప్రాధాన్యం ఇచ్చారు. దిగ్ముహుడే కులనాశస్యాత్ అన్నాడు. దిక్కు సరిగా లేకపోతే కనుక కులనాశనం జరుగుతుందని కూడా చెప్పాడు. అక్కడ 0 degrees దగ్గర నుంచి 22.5 degrees వరకు కూడా 100కి 100% ఒకే రకమైనటువంటి బలాలు ఉంటాయి అనేటువంటి అంశాన్ని ప్రస్తావన చేశాడు. అంటే 0 దగ్గర నుంచి 22.5 degrees north వరకు కూడా పర్ఫెక్ట్ కింద లెక్క. అది దాటిన తర్వాత దాని 0 తగ్గిన తర్వాత ఈ రెండింటిలో తేడాలు ఉంటాయి. 0కి తగ్గితే ఆ ఇల్లు ఆగ్నేయం చూస్తున్నట్లు లెక్క. అయితే రాజవీధి ఒకవేళ పొరపాటున అక్కడ ఒక 40 డిగ్రీలు వ్యాసంలో ఇచ్చాడు అనుకుందాం, 40 డిగ్రీలు Compass పెడితే 40 డిగ్రీలు దీంట్లో ఉంది. ఆ రాజవీధిని ఆశ్రయించి ఇల్లు కట్టే వాళ్ళందరూ కూడా అయితే దిక్సూచి ప్రకారం కట్టుకోవాలి. ఒకడు దిక్సూచి ప్రకారం కట్టి, ఒకడు రాజవీధిని ఆశ్రయించి కట్టి, అలా చేయడం మూలంగా పంక్తి శోభ జరుగుతుంది. అలా కట్టద్రా అబ్బాయి అని చెప్పాడు. ఆర్జవేన విహీనస్య కర్తరీకృతమేవచ అన్న శ్లోకానికి వ్యాఖ్యానం చేస్తూ అందరూ చాలా చక్కగా స్పష్టంగా చాలా క్లియర్గా ఇచ్చాడు. ఇది కావాలంటే కానీ నేను రాసిన వాస్తు సుధా పుస్తకం మీరు తెప్పించుకోవచ్చు, దాంట్లో చదవండి. నేను చాలా వివరంగా దాని నా సొంత మాటలు ఏం రాయలే అక్కడ. అంటే మీరు విశ్వకర్మని మయుండు కాదంటే నేనేం చేయలేను, నేను మాత్రం అందులో వాళ్ళ వాక్యాలే రాశాను, ఎందుకంటే వాళ్ళు చెప్పిన శాస్త్రం కరెక్ట్గా ఉంది కాబట్టి. గేటెడ్ కమ్యూనిటీ నిర్మాణాలు చేసేటప్పుడు ఏ విధమైనటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మన వాళ్ళు ఇప్పుడు కొత్తగా చేస్తున్నారో సేమ్ యాజ్ is అదే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇచ్చాడు అందులో. మీకు అందుకోసమే ప్రాచీనమైనటువంటి నగరాలు అంటే రాజ నగరాల్లో ఉన్నటువంటివి, అలాగే పల్లెల్లో ఉన్నటువంటి, ఇప్పుడు పల్లెలు మనకు చాలా పోయినాయి. పాతకాలం పల్లెలను కనుక తీసి చూస్తే అందులో ఒకే ప్యాటర్న్లో ఉంటాయి ఇళ్ళన్నీ కూడా. వెనుగాళ్ళు సమాంతరంగా ఉండాలిరా అనేవాళ్ళు. అంటే గేటెడ్ కమ్యూనిటీలో చక్కగా ఈక్వల్గా ఇల్లు అని ఎట్లా కనబడితే అట్లా పల్లెటూళ్ళలో కనబడేవి. వాళ్ళు మన టెక్నాలజీ పెరిగింది అనుకుంటున్నాం, వాళ్ళు టెక్నాలజీ పెరగని రోజుల్లో అట్లా కట్టారు వాళ్ళు. ఇంటి పారు సమానంగా పెట్టేవాళ్ళు, వెనుగాడు సమానంగా పెట్టేవాళ్ళు. అటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం పెట్టి ఒకడు దిక్సూచి ప్రకారం కట్టి, ఒకడు రాజవీధిని ఆశ్రయించి కట్టి అట్లా కట్టకూడదు అబ్బాయి. 0 దగ్గర నుంచి 22.5 degrees వేరియేషన్లో ఉన్నటువంటి స్థలం ఏదైనా సరే దిక్సూచికి కూడా సరిపడే స్థలం, అది ఇంకా విశేషం.
ఒకవేళ 30 డిగ్రీస్కో 40 డిగ్రీస్కో రోడ్డు వంకర ఉండి దాన్ని ఆశ్రయించి ఇల్లు కట్టుకోవాల్సి వస్తే ఖచ్చితంగా అక్కడ రాజవీధి కనుక ఒకవేళ ఇది గవర్నమెంట్ ఇది పడమర రోడ్డు అంటే అది పడమర రోడ్డు కింద తీసుకోండి, ఒకవేళ ఇది తూర్పు రోడ్డు అంటే తూర్పు రోడ్డు కింద తీసుకోండి. అక్కడ గవర్నమెంట్ ఏదైతే దిక్కుని అక్కడ చెప్పిందో అదే దిక్కుని ఫైనల్గా తీసుకుని మనం ముందుకు వెళ్ళాలి. ఏమండి 45 డిగ్రీస్ వేరియేషన్ వచ్చిందండి మరి ఇక్కడ అని Compass ప్రకారంగా ఆగ్నేయం చూపించిన చోట వంటగది పెడతాను, Compass చూపించిన చోట మరి ఈశాన్యం చూపించిన చోట దేవుడి గది పెడతాను అని నీ ఇష్టం వచ్చినట్టు కట్టకూడదు. Compass ప్రకారంగా 45 డిగ్రీస్ ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు మన ఇవి ఏమంటే సముద్రాన్ని ఆశ్రయించినటువంటి ఉన్నటువంటి కొత్తగా మన బ్రిటిష్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సముద్రాన్ని ఆశ్రయించుకున్నటువంటి నగరాలు, పట్టణాలు, కాలనీల నిర్మాణాలను కూడా 45 డిగ్రీస్ వేరియేషన్తో వాళ్ళు వేశారు. ఎందుకంటే సముద్రంలో రాత్రిపూట జరుగుతున్నటువంటి విధానాలని వెంటనే పరీక్షించుకోవడానికి, దాని తగ్గట్టుగా సెక్యూరిటీ జాగ్రత్తలు తీసుకోవడానికి, ఓడల ప్రయాణాన్ని గమనించుకోవడానికి వీటిని ఉద్దేశించి వాళ్ళు వాళ్ళ సైంటిఫిక్గా వాళ్ళు అట్లా నగర నిర్మాణాలు చేసుకుంటూ వచ్చారు. మీకు అక్కడ దిక్సూచి ఖచ్చితంగా 45 డిగ్రీస్ దగ్గర దగ్గరలో కనబడుతూ ఉంటుంది. కానీ అక్కడ నగర నిర్మాణం చేసే దాంట్లో భాగంగా మరి రాజవీధి, ఇది తూర్పు రాజవీధి అన్నాడంటే తూర్పు కింద లెక్క ఇంకా అంతే. నా చిన్నతనంలో నేను మచిలీపట్నం, కృష్ణా జిల్లా మచిలీపట్నం బందరు, ఆ ఊరు వెళ్ళినప్పుడు అక్కడ వెళ్ళంగానే మైండ్ పాడైపోయింది. అక్కడ ఇంజనీర్ గారు చెప్పారు, నేను సుమారు 94, 95 ఆ ప్రాంతాల్లో, అయినా ఇక్కడ సముద్రం ప్రాంతాలు కదా, వీటికి మొత్తం మన ఇండియానే కదా, వరల్డ్ వైడ్ ఇది ఒక టెక్నికల్గా వాళ్ళ ఫ్రీనెస్ కోసం చెప్పేసి సముద్రానికి ఆనుకున్నటువంటి కాలనీస్ అన్నీ కూడా 45 డిగ్రీస్ వేరియేషన్ వేస్తుంటారయ్యా. ఇంక తర్వాత మిగతా దాన్ని ఆశ్రయించుకున్నటువంటి రోడ్లు వంకర్లు వస్తే పొరపాటున తిరగాలి తప్పితే లేకపోతే అన్ని 45 డిగ్రీస్తో ఉంటూ ఉంటాయి. అప్పుడు నేను దాని మీద రీసెర్చ్ చేసుకొస్తే దిక్సూచి దిగ్మూఢం అనేది ఇక్కడ వర్తిస్తుందా అంటే రాజవీధి తూర్పు అన్నాడు, తూర్పు కింద లెక్క కాబట్టి ఆ తూర్పు కింద నువ్వు భావించి తీసుకో. ఇంకా దేవాలయాల విషయానికి వచ్చేసరికి దేవాలయం, అగ్నిహోత్రం ఇవన్నీ కూడా దిక్కుకి మూఢం రాకుండా అంటే దిక్సూచికి పర్ఫెక్ట్గా ఉన్నట్టుగా కట్టుకోమంటాడు. కుదరని పక్షంలో రాజవీధినే కట్టుకోమంటాడు, రాజవీధిని ఆశ్రయించి కట్టుకోమంటాడు. అలాగా నేను వెళ్ళిన ప్రతి ఊర్లోనూ కావాలని చూసుకుంటూ వచ్చా, అభివృద్ధిలో ఉన్న ఏరియాలు, అభివృద్ధిలో లేని ఏరియాలు ఏమిటని. మహర్షి చెప్పిన మాట కరెక్ట్. రోడ్డుని ఆశ్రయించుకుని ఆ రోడ్డు పడమర అంటే పడమరే, ఆ రోడ్డు అంతా ఒకే లెవెల్గా ఉంటే ఆ రోడ్లో ఉన్న వాళ్ళందరూ బాగున్నారు. ఒకటి దిక్సూచికి ఒకటికి ఇల్లు కట్టినవి సుమారుగా మాకు విజయవాడ 4 లైనర్ మా బెంజ్ సర్కిల్ దగ్గర నుంచి రామవరప్పాడు రింగ్ వైపు వచ్చే చోట 2 కాంప్లెక్స్లు ఒకసారి కట్టారు. ఆ 2 కాంప్లెక్స్లు అప్పని చెప్పేదాకా అందులో పెద్దగా బిజినెస్లు ఏమి పెద్దగా లేనివి చూసా. ఒకళ్ళేమో దిక్సూచి ప్రకారం కట్టారు, ఒకడు రోడ్డును ఆశ్రయించి కట్టాడు.
కరెక్ట్, శాస్త్రం చెప్పిన మాట కరెక్టే. ఇవాళ కొత్తగా మనం గేటెడ్ కమ్యూనిటీలో చూసే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏవైతే ఉన్నాయో వాడు దాన్ని బేస్ చేసుకుని చక్కగా అప్పట్లో చెప్పాడు. మనకి సంస్కృత పుస్తకాలు చదివే అలవాటు లేక తెలుగులో ఎవడు పడితే వాడు సగం సగం చదువుకునే ఏదో కాస్త కాస్త చదువుకుని నాడిచే పుస్తకాలు రాస్తే ఆ పుస్తకాలు వేసి ఇగో ఇట్లా ఉందండి, అందులో అట్లా ఉందని చెప్పి పిచ్చి మాటలని మాట్లాడుకుని శాస్త్రాన్ని పాడు చేసాం. కాబట్టి దిక్సూచిని పర్ఫెక్ట్గా ఫాలో చేస్తూ కట్టుకోమని చెప్పిన మాట మాత్రం ఫస్ట్ బేసిక్ ప్రిన్సిపల్ అదే. ఆ దిక్సూచిలో కూడా 0 to 22.5 degrees వరకు కూడా పర్ఫెక్ట్ అనే మాట కూడా చెప్పుకుంటూ వచ్చాడు. ఆ తర్వాత రాజవీధిని ఆశ్రయించుకుని నిర్మాణం చేసుకుంటూ వెళ్ళమనేటువంటి మాటను కూడా తీసుకొచ్చాడు. కాబట్టి దాన్ని మనం చూసుకుంటూ ముందుకు వెళ్ళొచ్చు. వాటి ప్రకారంగా ముందుకు వెళ్తారని ఆశిస్తూ స్వస్తి.